Tira indietro e poi me.
Race గుర్రాలు చాలా బాగుంటాయి. ఒక మంచి లొకేషన్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ ఏంటంటే లేక్ ఉంటుంది. లేక్తో పాటు ఫిషింగ్ చేస్తారనమాట ఇక్కడ. అంటే ఏంటంటే ఇప్పుడు ఫ్యాషన్ అనమాట, ఫిషింగ్ ఇచ్చేస్తారు. ఫిషింగ్తో పాటు ఇక్కడ మంచి పార్కు, అలాగే గుర్రం రేసింగ్ అన్నీ ఉంటాయి అనమాట. ఇక్కడ చాలా బాగుంటుంది లొకేషన్, చూసుకోవచ్చు. ఇక్కడ వాతావరణం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఐదు యూరోస్ టికెట్ తీసుకోవాలి. ఐదు యూరోస్ టికెట్ తీసుకుంటే కానీ మనకు అలౌ చేయడు. కానీ మేమైతే లోపలికి వెళ్ళాం, అతను పర్మిషన్ తీసుకొని లోపలికి వెళ్ళి మనమైతే మంచి వీడియోస్ అయితే చేయడం జరిగింది. చూసుకోవచ్చు మీరు. ఇప్పుడు చూపిస్తాను చూడండి, బాగుంటుంది. Ciao ami, come ti chiama?
Mirko.
ఆహా,
Mi chiamo Mirko.
Mirko.
Sì.
Guys, వీడి పేరైతే ఇటాలియన్లో నేను అడిగాను. అడగడంతో ఆడి నా పేరైతే మెర్కో అని చెప్పాడు. గైస్, ఇటాలియన్లో అమీకో అంటే ఫ్రెండ్ అని అర్థము. గైస్, ఇటలీలో సముద్రంలోనైనా లేక్లోనైనా ఎక్కడైనా చేపలు పట్టాలంటే దానికి సుమారుగా నెలకి నలభై యూరోస్ అయితే పే చేయాల్సి ఉంటుంది. అలాగే లేక్ అయినా సరే సముద్రం అయినా సరే ఖచ్చితంగా నీకు గవర్నమెంట్కి అయితే ట్యాక్స్ కట్టాల్సిందే. మీకు ఇదేం సరదారా బాబు, మా దగ్గరికి రండి, బురదలో దించి మరీ చేపలు పట్టిస్తాం మీకు అని అనిపించింది నాకైతే. ట్యాక్స్ కడుతున్నాం కదా అని చెప్పేసి నీకు చేపలు పట్టే గ్యాలాలు ఇవన్నీ అయితే ప్రభుత్వం అయితే ప్రొవైడ్ చేయదు. నీ మట్టుగా ఇక్కడ ఏంటంటే ఒక ఫ్యాషన్ అనమాట చేపలు పట్టడానికి. చూసుకోవచ్చు, ఇన్ని ఐటమ్స్ ఇటు సొంతంగా కొనుక్కొని వచ్చి ఇక్కడైతే చేపలు పట్టడం జరుగుతుంది. మీకు ఇంకోటి చెప్పబోతున్నాను ఏంటంటే ఇక్కడ పట్టే చేపలు అనేది తినడానికి అయితే పట్టుకెళ్ళరు, మళ్ళీ వదిలేస్తారు నీటిలోని వీళ్ళు. ఈ కుర్రోడు సుమారుగా ఈ రోజైతే ఇరవై చేపలను పట్టాడంట. ఇరవై చేపలను పట్టి మళ్ళీ వదిలేసి మళ్ళీ పడతారు. ఇక్కడ ఒక ఫ్యాషన్ అనమాట, వీళ్ళు చేపలను పట్టుకొని వెళ్ళి తినడానికి అవ్వదు. అదే మన దగ్గర అయితే కట్టిన ఇరవై రూపాయలకి చేప చెరువులో ఉండే చేప మొత్తం ఖాళీ చేస్తాము. హాయ్ గాయ్స్, ఇదే కాకుండా మీరు ఈ పక్కన చూసుకోవచ్చు, ఎక్కడైతే రేసు గుర్రాలు కూడా రేస్ అవుతుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, ఇవన్నీ రేసు గుర్రాలు ఇవి. ఆ పక్కన అయితే రేస్ అవుతుంది చూసుకోండి అక్కడ. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ గుర్రాల పైన ఎక్కి మనం కూడా స్వారీ చేసే అవకాశం ఉంటుంది. దానికి ఫీజు ఉంటుంది అనమాట. Please subscribe my channel.